నా పేరు కీర్తి శ్రీనివాస్ గౌడ్. జిల్లా నల్గొండ, కేతపల్లి మండలం, తుంగతుర్తి గ్రామంలో జానకి న్యాచురల్ ఫార్మింగ్లో ఎద్దుగానుగ యూనిట్ నడపడం జరుగుతున్నది. ఇక్కడ వచ్చేసి ఇది ఉప్పలపాడు స్టేజ్ దగ్గర నుంచి 7 కిలోమీటర్ల దూరంలో ఫామ్ హౌస్ ఉంటుంది. ఇది వచ్చేసి పల్లి, ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి పల్లి నూనె ఆడిస్తున్నాము. ఇది ఎద్దుగానుగతో రన్ అవుతుంటుంది. ఇది రోలు. ఈ రోలు వచ్చేసి మనకి మన దిర్శని చెట్టుతో ఉంటుంది. ఇది రోకలి. ఇది జిట్టరేగితో ఉంటుంది. దీన్ని కొంకిమాన్ అంటాము. ఇది బొమ్మమాను. ఇది వీపిమాన్ అంటారు. మొత్తం లెంత్ 12 ఫీట్ల పొడుగు ఉంటుంది. ఇది వీపిమాన్ అంటాము. అట్లాగే దీనికి ఒక కాడి సాయంతో ఎద్దు ఎప్పుడు రెగ్యులర్గా బ్యాచ్కి 3 గంటల సమయం పడుతుంది. ఈ 3 గంటల సమయంలో ఎప్పుడు రన్ అవుతూనే ఉంటుంది ఎద్దు. దాంతో ఏం చేస్తామంటే మనం దీంట్లో 13 కేజీల పల్లీలు వేస్తాము. ఈ 13 కేజీల పల్లీలు వేసి 3 గంటలు రన్ చేస్తుంటాం. ఆ రన్ చేసే క్రమంలోనే మనకి ఇలా హీట్ జనరేట్ కాదు. యాక్చువల్గా కొందరు ఏమంటుంటారంటే ట్రాక్టర్ సాయంతో పని చేయొచ్చు, లేకపోతే మిషన్ తోటి చేయొచ్చు, లేకపోతే మోటార్తో చేయొచ్చు అని చాలామంది అపోహలు చాలా ఉన్నాయి దీంట్లో. అది మాత్రం చాలా వరకు సాధ్యమైన పని కాదు. ఎందుకంటే నూనె అనేది చాలా చిక్కగా ఉంటుంది. దీంట్లో 18 రకాల పోషకాలు ఉంటాయి. ఇలా ఉంటుంది, చాలా చిక్కగా ఉంటుంది. పెద్దలు చెప్పినట్టుగా ఎప్పుడైనా నూనె చిక్కగా ఉండాలి, పాలు పలచగా ఉండాలంటారు. అదేవిధంగా ఏమైందంటే అందరు చాలామందిలో ఉన్న అపోహ ఫస్ట్ ఏంటంటే ఈ ఎద్దుగానుగలు వచ్చేసేది ఈ మనకు హార్ట్ బీట్ కొట్టుకుంటే ఎలా లైన్స్ వస్తాయో ఓన్లీ ఎద్దుగానుగలో ఈ లైన్స్ లేయర్స్ వస్తుంటాయి అన్నట్టు. అది ఓన్లీ ఎద్దుతోటే సాధ్యమవుతుంది. ఎలాంటి మిషనరీ పెట్టేసి మీరు 0 డిగ్రీలో నడిపిద్దామని చాలామంది మమ్మల్ని అడగడం జరుగుతుంది. కానీ ఓన్లీ ఈ సృష్టిలో ఒక ఎద్దు తిరిగితేనే ఆ ఎద్దుతోటి వచ్చే నూనెతోటే సాధ్యమైనంత వరకు అన్ని ఆరోగ్యాలు బాగుంటాయి. అయితే ఇక్కడ ఏంటంటే ఇవన్నీ లేయర్స్ వస్తుంటాయి. అదే మిషన్లో ఇవన్నీ మిస్ అయిపోతాయి. ఓన్లీ ఎద్దుగానుగలనే వస్తాయి. ఆ ఎద్దుగానుగలు రావడంతో ఈ నూనె తీసుకుంటే ఏ మనిషికైనా ఎలాంటి డిసీజ్ ఉన్నా ఈ 3 నెలలు కనుక నీళ్ళు ఈ వాటర్ మన ఆయిల్ తీసుకుంటే ఖచ్చితంగా ఎలాంటి డిసీజ్ అయినా కంట్రోల్ అయిపోతుంది. అది క్యాన్సర్ ఉండని, పక్షవాతం ఉండని, నరాల వీక్నెస్ ఉండని, ఎలాంటి డిసీజ్ ఉన్నా కంట్రోల్ అవుతాయి. ఇక్కడ మా దగ్గర ఇప్పటి వరకు అయితే చాలామందికి బీపీలు, షుగర్లు, బ్రెయిన్ ట్యూమర్లు ఇవన్నీ తగ్గించడం జరిగింది. మీరు కావాలంటే స్క్రీన్ మీద మా నెంబర్ ఇస్తారు సారు, చూసి మీరు ఇక్కడ రండి, మీకు చెప్పడం జరుగుతుంటుంది. కొన్ని ప్రోగ్రామ్స్ కూడా ఉంటుంటాయి ఇక్కడ, మీరు వచ్చి చూడొచ్చు ఎలా ఏ ఆయిల్ ఎలా వాడాలి. పల్లి కొందరు ఏమంటారంటే పల్లి ఆయిల్ ఆడితే మన హార్ట్ ప్రాబ్లమ్స్ అంటారు. యాక్చువల్గా హార్ట్ పేషెంట్కి వాడాల్సింది పల్లి నూనె. అది ఎట్లా మిస్ అవుతుంది అంటే ఎద్దుగానులో తీసిన పల్లి నూనె అయితే 100% కొలెస్ట్రాల్ ఉండవు, తర్వాత షుగర్ ఉండదు, తర్వాత మనకి కొవ్వు ఫ్యాట్ రాదు. అదే మీరు మీ ఇదే పల్లీని తీసుకెళ్ళి ఎక్స్పెల్లర్లో పెడితే అది పలసగా వస్తుంటుంది. దాని ద్వారా ఏమవుతుందంటే మీకు ఎలాంటి డిసీజ్ అయినా కంట్రోల్ కాదు. అదే మనం ఎద్దుగానుగలో తీసుకుంటే ఖచ్చితంగా నేను చెప్తున్నాను, ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మీరు 3 నెలల నుంచి 4 నెలలు నూనె వాడితే మీకు ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. మీరు కావాలంటే మీరు ఇక్కడ ఫామ్కు రండి, ఇక్కడ చూడండి, ఒక 3 డేస్ ఇక్కడ ఉండండి, మీకు అన్ని సదుపాయాలు నేను చేస్తాను. తీసుకెళ్ళండి, నూనె తీసుకెళ్ళి వాడండి. వాడిన తర్వాత మీ రిజల్ట్ చెప్పండి. 100% 100% ఉంటుంది. అది ఎద్దుగానుగా నూనె తీసిన దాంట్లోనైతే సాధ్యమవుతుంది. కొందరు ఏం చేస్తున్నారు, దీన్ని తీసుకెళ్ళేసి చెక్కగానుగా ఉందని వాడుతున్నారు. దాంట్లో వచ్చేసి టెంపరేచర్ పెరిగిపోతుంటుంది, ఆర్పిఎం స్పీడ్ పెరుగుతుంది, 80 నుంచి 120 స్పీడ్ పెరుగుతుంది ఆర్పిఎం. దాంతో ఏమైతే దాంట్లో ఉన్న పోషకాలు మొత్తం డ్యామేజ్ అయిపోతాయి. అదే ఎద్దుగానుగా ఏమవుతుందంటే per minute 2.5 RPM speed మీద ఎద్దుగానుగలో రన్ అవుతుంటుంది. అది కావడం వల్ల మనకి ఏంటంటే దీంట్లో ఉన్న పోషకాలన్నీ మనకి ఏదైతే కావాలో అవన్నీ పోషకాలు డైరెక్ట్ అందుతాయి. అది అందడం వల్ల ఏమవుతుందంటే ఈ షుగర్ కానీ, బీపీ కానీ, క్యాన్సర్, పక్షవాతం, నరాలు ఎలాంటి డిసీజ్ ఉన్నా కూడా కరెక్ట్ 41 డేస్ రెగ్యులర్గా ఈ ఆయిల్ తీసుకుంటూ ఉంటే ఖచ్చితంగా తగ్గిపోతుంది. ఎద్దుగానుగా నూనెలు వచ్చేసి మనకు కావాల్సిన పోషకాలు డైరెక్ట్ అందుతుంటాయి. అదే ఇదే పల్లీలు తీసుకుపోయి మీరు ఎక్స్పెల్లర్లో కానీ లేకపోతే చెక్కగానుగలో ఇస్తే ఆర్పిఎం స్పీడ్ పెరిగి నూనె పలచగా హీట్ జనరేట్ అవుతుంది. అక్కడ హీట్ జనరేట్ కావడం వల్ల అందులో ఉన్న పోషకాలు మొత్తం డ్యామేజ్ అయిపోతాయి. డ్యామేజ్ కావడం మనకు కావాల్సిన పోషకాలు అందవు. అందకపోవడం ఏమైతే ప్యాకెట్ ఆయిల్ ఎలా ఉందో సేమ్ అదే ఆయిల్ కూడా సంబంధించి ఉంటుంది అది. అందుకు ఎద్దుగానుగ నూనె వాడడం వల్ల ఆరోగ్యంగా ఉంటుంది. ఒక 50 ఏళ్ళ కింద ఈ ప్లాస్టిక్ నూనెలు కానీ, నెక్స్ట్ వచ్చేసి మిల్లులో ఉన్న నూనెలు, ఎక్స్పెల్లర్లో నూనెలు లేవు అప్పట్లో. ఏమైనా రోట్లో దంచేసి ఆముదం కూడా వండితే అది వంట ఆముదం అనేది. అలాంటి నూనెలతో కూడా వంట చేసుకుంటే చాలా ఆరోగ్యంగా ఉండేది, ఎలాంటి డిసీజులు లేవు. ఒక 50 ఏళ్ళ కింద షుగర్ అనేది అసలు లేదు. కానీ ఈరోజు ప్రతి ఇంట్లో షుగర్ పేషెంట్, బీపీ పేషెంట్లు ఎంతోమంది ఉండడం జరుగుతుంది. మనం అన్నీ చూస్తున్నాం. యాక్చువల్గా ఏంటంటే ఎద్దుగానుగలో తీసిన నూనె స్మెల్ వేరే ఉంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ గమనించడం. నెక్స్ట్ వచ్చేసింది దీని థిక్నెస్ ఉంటుంది, దీని థిక్నెస్కు డిఫరెన్స్ ఉంటుంది. అది ఇప్పుడు మీరు ఇదే నూనె తీసుకెళ్ళి మీరు ఎక్స్పెల్లర్లో పట్టిన నూనె అయితే పల్చగా ఉంటుంది. అది మీకు ఏమంటే ఒక పేపర్ మీద పోస్తే తెలిసిపోతుంది. అదే ఎద్దుగానుగ నూనె ఒక పేపర్ మీద, వైట్ పేపర్ మీద పోస్తే ఇది మెల్లగా జారుతుంటుంది, అది స్పీడ్ వెళ్ళిపోతుంటుంది. ఇంకోటి చేతులేసి ఇలా మీరు ఎలా అన్నా కూడా అది దాని డిఫరెన్స్ అనేది తెలిసిపోతుంటుంది. అట్లా అయితే ఏంటంటే అందరూ కూడా ఏం చేస్తున్నారంటే మనకు మార్కెటింగ్ చేసుకోవడానికి గానుగ నూనె అని చెప్తున్నారు. గానుగ నూనె ఎట్టి పరిస్థితుల్లో గానే కాదు, గానుగ గానుగానే, ఎద్దు గానుగ ఎద్దు గానుగానే, ఎక్స్పెల్లర్ ఎక్స్పెల్లరే, చెక్క గానుగ చెక్క గానుగానే. దాని చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే ఇది ప్రాచీన యుగం నుంచి ఉన్నది. ఇప్పుడు మీకు ఇది కావాలనుకుంటే అజంతా ఎల్లోర్లో కూడా ఒకప్పుడు 50 ఏళ్ళ కింద మొత్తం ఉన్న చిత్రాలను కూడా మీరు చూడొచ్చు. అక్కడ ఉంటాయి అవన్నీ. మనకు అది ప్రాచీన నుంచి ఉన్న జాటికి ఇది ఉంటుంది. ఇంకోటి మన పూర్వీకులకు కూడా తెలుసు అన్నట్టు. యాక్చువల్గా ఊళ్ళల్లో ఏంటంటే ఎద్దు గానుగలు ఉండేది అప్పట్లో, ఉండేసి దాంట్లో డంగు సున్నం తిప్పుతుండేది, దాంతో పాటు ఈ నూనె కూడా తయారు చేస్తుండే. కానీ ఇప్పుడున్న జనాలకి ఏంటంటే ప్రతి ఒక్కరికి మార్కెట్ చేసుకునే వాళ్ళు ఏం చేస్తున్నారంటే బాగా ఎద్దుగానగ చేస్తున్నాం, ఎద్దుగాన నూనె తీస్తున్నాం, ఎద్దుగాన నూనె తీస్తున్నాం అంటారు. ఎద్దుగాన నూనె ఎప్పటికీ కాదు. మీరు వచ్చేసి డైరెక్ట్ రండి, చూడండి. లేకపోతే మీకు కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి. మీకు కార్గో చేస్తాము, మీకు దగ్గరలో ఉంటే డోర్ డెలివరీ కూడా చేస్తాము. దాని ప్రైజెస్ని బట్టి ఉంటుంది అది. ఇప్పుడు పల్లి నూనె మన దగ్గర వచ్చేసి అయితే మనం డబ్బాతోటి స్టీల్ డబ్బా ఇస్తుంటాను నేనైతే 450 రూపాయలకి ఇస్తుంటాను నేను ఫర్ లీటర్ వచ్చేసి. మీకు ఒక్కొక్క ఆయిల్ ఇప్పుడు ఒక ఎర్రి నూనె ఉంటుంది. ఎర్రి నూనె ఏంటంటే ఎలాంటి డిసీజ్ ఉన్నా, మతిమరుపు, క్యాన్సరు, పక్షవాతం, నరాల వీక్నెస్ ఉన్న వాళ్ళు మీరు డైరెక్ట్గా నాకు కాల్ చేయండి. మీరు కరెక్ట్ 41 డేస్ ఎర్రి నూనె తాపిస్తే 100% రిజల్ట్ ఉంటుంది. 100% ఎక్కువ శాతం ఏంటంటే నూనెలతోటే వస్తుంటాయి. యాక్చువల్గా ఏంటంటే మనం కొన్ని కొన్ని తినకూడని వస్తువులు కూడా ఉంటాయి. యాక్చువల్గా ఏంటంటే ఇంతకుముందు నేను బైక్ మెకానిక్ 97 నుంచి 2020 వరకు నేను బైక్ హీరో హోండా మెకానిక్ చేసేవాడిని. హైదరాబాద్లోనే ఉండేవాడిని. నాకు కొన్ని డిసీజ్ రావడంతో నేను డాక్టర్ కాదర్వల్లి దగ్గర మైసూర్లో వెళ్ళి అక్కడ ఆయనతో ఉన్న మందులు తీసుకోవడం జరిగింది. అక్కడ కషాయాలు, ఈ మిల్లెట్స్, ఎద్దుగాన నూనె వాడిన తర్వాత ఇప్పటి వరకు నేను 4 ఇయర్స్ వరకు ఎక్కడ హాస్పిటల్ మెట్లు ఎక్కలేదు. నేను నాలాగా ఇంకోళ్ళు కావద్దు అనే ఉద్దేశంతో నేను మెకానిక్ ఫీల్డ్ కంప్లీట్ బంద్ చేసి ఈ న్యాచురల్ ఫార్మింగ్కి రావడం జరిగింది. నాకున్న 4 ఎకర్స్లో న్యాచురల్ ఫార్మింగ్ చేసుకుంటూ దాంతోపాటు ఎద్దుగానుగ నూనెలు తయారు చేసుకుంటూ నాలాగా ఇంకోళ్ళు కావద్దని చెప్పేసి మనం ఈ నూనెలు పంపించడం జరుగుతుంది. ఆర్గానిక్ ఫార్మింగ్కు న్యాచురల్ ఫార్మింగ్ చాలా డిఫరెన్స్ ఉంటుంది. చాలామంది ఏం చేస్తుంటారంటే ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నాం, ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తుంటారు. ఆర్గానిక్ ఫార్మింగ్స్ తోటి వచ్చేసి ఏంటంటే దాంట్లో కొన్ని తయారు చేస్తుంటారు, లిక్విడ్స్ తోటి తయారు చేస్తుంటారు. అదే మన న్యాచురల్ ఫార్మింగ్లో చెట్ల ఆకులు, ఆవు పేడ, ఆవు మూత్రం, జీవామృతం, ఘనజీవామృతం చేసుకొని మట్టితోటే మందు తయారు చేసుకుంటాం మనం. ఇక్కడ ఆముదంతో, మట్టి ద్రావణంతో చేస్తాం. దీన్ని న్యాచురల్ అంటారు. అంటే మన బయట నుంచి ఎక్కువ ప్రొడక్ట్ కూడా కొనుక్కరాకుండా మనం మన ఆవుతోటి, మన మట్టితోటి, మన పేడతోటి మనం తయారు చేసుకుని న్యాచురల్ అంటాం. ఇప్పుడు మన కాడ కొన్ని కానుగ చెట్లు ఉంటాయి, లేకుంటే తంగేడు చెట్లు ఉంటాయి. వాటితోటి మనం పొలాలు వేసేసి కలియ దున్నడం వల్ల ఏమైంది అంటే న్యాచురల్లో భూమి కార్బన్ శాతం పెరుగుతుంటుంది. దాంతో ఏమైంది దాన్ని న్యాచురల్ అంటాం మనం. యాక్చువల్గా ఆర్గానిక్ న్యాచురల్కి ఉన్న తేడా అదనండి. ఇప్పుడు మన ఛానల్ వారు నెంబర్ పెడతారు, నాది నెంబర్ ద్వారా నాకు కాంటాక్ట్ కావచ్చు. నేను కార్గో కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తాను, పంపిస్తాను. దగ్గరలో నాకు ఉన్న 10 కిలోమీటర్స్ ఫ్రీ డెలివరీ కూడా చేస్తున్నాము. ఇప్పుడు మేము సూర్యాపేట, నకిరేకల్లు, నల్గొండ, మిర్యాలగూడెం వరకు ఈ చుట్టుపక్కల ఉన్న సిటీకి మాత్రం మేము ఇక్కడి నుంచి ఫ్రీ డెలివరీ ఇస్తున్నాము. నెక్స్ట్ అదర్ పోవాలంటే మాత్రం మేము కార్గోకేసి పంపిస్తున్నాము. ఇప్పటివరకు నేను జర్మనీ కూడా పంపించిన ఆయిల్, నెక్స్ట్ అమెరికా కూడా పంపించిన. ఇక్కడ మన దగ్గర స్పెషల్గా నెత్తికి కూడా కొబ్బరి నూనె మనమే తయారు చేస్తున్నాం. హెయిర్కి హెయిర్ ఫాల్స్ కూడా కాకుండా ఏ నెత్తి ఊడుతున్న ప్రాబ్లమ్స్ ఉన్నవి దాంట్లో మేము కొన్ని 12 రకాల మూలికలు కలిపేసి కొబ్బరి నూనె కూడా తయారు చేస్తాము. ఆ కొబ్బరి నూనె తయారు చేసే విధానంలో మేము కేరళ నుంచి కురుడి తెప్పిస్తాము. ఆ కురుడి ద్వారా ఇక్కడ తయారైన రా ఆయిల్ని వంటకు వాడచ్చు, నెత్తికి వాడచ్చు. కొందరికి బాగా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని చెప్పేసి అంటే దాన్ని కొన్ని మూలికలు వేసేసి కూడా తయారు చేస్తున్నాం. అది కూడా కాస్ట్ ఆఫ్ రేట్లో ఉంటుంది. అవి చాలా మంచిగా రిజల్ట్ ఉంటుంది మా దగ్గర, చాలా కూడా పోతుంది ఆయిల్ అది. నా నెంబర్ వచ్చి 9347062713, 9347062713, 9848370732. ఈ నెంబర్కి ఎవరైనా కాల్ చేయొచ్చు. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మీకు క్లారిఫై చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను.